కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు సోదరులారా, మరి రాజీవ్ గాంధీ గారు ఆనాడు ఎన్టీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక పంచాయత్ రాజ్ విధానం తీసుకురావాలి, మాండలిక రాజ్యాంగ విధానం తీసుకురావాలన్నప్పుడు ఒక్క మాటతోటి సంతకం పెట్టిండు. అప్పుడు మాండలిక రాజ్యాంగ విధానం వచ్చింది. అంటే గ్రామ స్వరాజ్యం ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజల పరిపాలన కావాలి, ప్రజల ప్రతి దగ్గర గ్రామ స్వరాజ్యం ఉంటే దేశం బాగుపడుతుందని చెప్పి ఎంతో ముఖ్య ఉద్దేశంతో ఆయన ఆ కార్యక్రమం తీసుకున్నారు. కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ, ఈ రాజీవ్ గాంధీ గారి గురించి కానీ, లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి కానీ, నెహ్రూ గారి గారి గురించి కానీ సమాజంలో భేదపడకుండా భారతీయ జనతా పార్టీ కుట్రలు పడుతుంది. మరి ఆ పార్టీ కూడా చాలా విషయాలల్లో, కొన్ని విషయాలల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ కు నెహ్రూకే పంచాయతీ పెట్టిన వాళ్ళు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంత తురుము అంత ఇరుము సేకరించి ఒక విగ్రహం తయారు చేసిండు. మరి ఈ యొక్క రాష్ట్రపతి ప్రసంగంలో కూడా ఒక పార్లమెంట్ నడుస్తుంటే పండిత్ జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటి ప్రధాని పేరు ప్రస్తావించకుండా కూడా ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఇది చాలా హేయమైన విషయం. ఈ రోజు భారతదేశం కోసం తన సొంత ప్రధానమంత్రులుగా ఉండి అక్కడ ఇందిరాగాంధీ గాని రాజీవ్ గారి గారు గాని ప్రాణాలు అర్పించిన మహనీయుడు. ఆయన ఆ యొక్క జయంతిని ఈ రోజు మనం పురస్కరించుకొని ఇంతమంది తయారై మన ద్వారా కొంతమందికి కొన్ని విషయాలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మరి గతంలో ప్రభుత్వం లేనాడు ఇక్కడ రెండు వందల మందితోటి ఇక్కడ జయంతి వర్ధంతులు జరుపుకున్నాం. ఈ రోజు ప్రభుత్వం వచ్చింది, ఇక్కడ చూస్తే దాదాపు యాభై అరవై మంది కంటే ఎక్కువ లేదు. దానికి కారణం ఏంటంటే రాను రాను మనం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమే ఇటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నాం. కాబట్టి దయచేసి రాబోయే కాలంలో కూడా ఎప్పుడే కానీ ఏదైనా కార్యక్రమం జరిగితే ఒక మంచి నాయకుడి గురించి నివాళులు అర్పించుకోవాలి. మరి ఆయన జయంతిని పురస్కరించుకొని మీ అందరితో ఈ రోజు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు మహానుభావుడు భావి భారత ప్రధాని యొక్క ఆశయ సాధన కోసం పనిచేస్తున్న రాజీవ్ గాంధీ గారి జయంతిని ఉద్దేశించి వారు తీసుకొచ్చిన సంస్కరణలు దేశానికి ఎంతో ఆదర్శప్రాయంగా ఈరోజు ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. వారు తెచ్చిన పంచాయతీరాజ్ యాక్ట్ వల్లనే ఈరోజు పల్లెలు అభివృద్ధి చెందుతున్నాయి. అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని ఆనాడు ముప్పై సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన సంస్కరణలు ఇప్పుడు వారి యొక్క ఆశయ సాధన కోసం మనమందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన ఎన్నో విధాల సంస్కరణలు IT రంగాన్ని గాని, పంచాయతీరాజ్ యాక్ట్ను గాని, మహిళలకు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్లు తీసుకొచ్చింది కూడా ఆనాడు రాజీవ్ గాంధీ గారే. వారు తీసుకొచ్చిన ఫలాలను ఇప్పుడు మనమందరము సాధించుకుంటూ దాని అభివృద్ధి దిశగా ప్రయత్నించడం కోసమే కాంగ్రెస్ పార్టీ వారి అడుగుజాడల్లో వారి ఆశయాల కోసం పనిచేస్తుందని చెప్పేసి రాజీవ్ గాంధీ ఆశయ కోసం మనమందరం కలిసికట్టుగా పనిచేయాలి. పల్లెలు అభివృద్ధి చెందినప్పుడే పట్టణాలు అభివృద్ధి చెందుతాయని, వారి కలలు సాకారం చెందుతాయని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమర్ హై రాజీవ్ గాంధీ, Congress party, Congress party, Amar high Rahul Rajiv Gandhi, Amar high Rajiv Gandhi.